ఏడు నియోజకవర్గాలకు ఎంపీగా ప్రాతినిధ్యం వహించిన మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ను విమర్శించే స్థాయి ఒకే ఒక నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసుకు లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రాజమహేంద్రవరం సిటీ మున్సిపల్ వింగ్ అధ్యక్షులు మజ్జి అప్పారావు పేర్కొన్నారు. గురువారం రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం రాజమండ్రి అభివృద్ధి చెందిందంటే భరత్ చేసిన అభివృద్ధి మాత్రమేనని వివరించారు. నూట ఇరవై ఐదు కోట్ల మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో మాట్లాడి మంజూరు చేయించి దశల వారీగా అభివృద్ధి పనులు చేశారని అన్నారు. రోడ్డు డివైడర్ల మధ్యన గ్రీనరీ, క్వారీ మార్కెట్ వద్ద అంబేద్కర్ విగ్రహం, వై జంక్షన్ నుంచి లాలా చెరువు వరకు రోడ్డు సుందరీకరణ, ఈట్ స్ట్రీట్, హ్యాపీ స్ట్రీట్, విద్యార్థులు ఉన్నత చదువులు చదువుకునేందుకు పూలే అంబేద్కర్ భవనం నిర్మాణం చేపట్టారని అన్నారు. మోరంపూడి ఫ్లైఓవర్ బ్రిడ్జి తదితర అభివృద్ధి పనులు చేశారని పేర్కొన్నారు. యాదవులకు, రజకులకు, పద్మశాలీలకు కమ్యూనిటీ భవనాలు నిర్మించారని అన్నారు. గోదావరి బండ్ అభివృద్ధికి ఇరవై రెండు కోట్లతో ప్రతిపాదనలు సిద్ధం చేసి ప్రారంభోత్సవాలు చేస్తే టీడీపీ నాయకులు అధికారంలోకి వచ్చి చెల్లికి జరగాలని మళ్లీ మళ్లీ పెళ్లి అన్న చందనంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి ప్రారంభోత్సవాలు చేసిన పనులకు తిరిగి శంకుస్థాపనలు చేస్తున్నారని ఎద్దేవా చేశారు. పార్లమెంటులో చీఫ్ విప్గా పనిచేసిన వ్యక్తి మార్గాని భరత్ రామ్ను విమర్శించే అర్హత ఎమ్మెల్యే వాసుకే లేదని, అలాంటిది ఆవారగార్లైన టీడీపీ చోటామోటా నాయకులు ఎలా విమర్శిస్తారని ప్రశ్నించారు.
ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న వారి పేర్లు రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ ఇన్ఛార్జ్ గారు మధ్యపరనబడి నేను, యువజన అధ్యక్షులు గండ్ర చిన్న మన తిరగడి దుర్గారావు గారు, అలాగే రేవర్శాల గారు, అలాగే మన లక్ష్మణ్ త్రినాథ్ గారు. కొద్ది కాలంలో మన రాజమండ్రి అర్బన్ వాసు గారు వ్యవహార శైలి చాలా వింతగా కనపడుతుంది. ఎందుకంటే అతను సినిమాల్లో తనికెళ్ళ భరణి గారు ఒక డైలాగ్ చెప్పేవారు, చెల్లి పెళ్లి జరగాలి మళ్ళీ మళ్ళీ, చెల్లి పెళ్లి జరగాలి మళ్ళీ మళ్ళీ అన్నట్టుగా మా శాంక్షన్లే మళ్ళీ రీ ఓపెన్ చేస్తూ మళ్ళా శంకుస్థాపన చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఈ మధ్యకాలంలో ఎన్న మొత్తం రాజమండ్రి మొత్తం చూసాం, మొత్తం రాజమండ్రి హోటల్తో నింపేశారు. ఎనిమిది కోట్ల రూపాయలతో నింపారు. అయ్యా ఎమ్మెల్యే గారు, మీరు గత రెండు వేల ఇరవై రెండులో మన మార్గాని భరతరామ్ గారు మన గోదావరి బండ ఓపెనింగ్ రెండు వేల ఇరవై రెండులో శాంక్షన్ అయితే రెండు వేల ఇరవై మూడులో సాక్ష్యాధారాలతో సహా ఉన్నాయి. ఇరవై రెండు కోట్ల రూపాయలు నిధులతో, అంటే స్పెషల్ గ్రాంటు ఒక లక్ష పాతి వేల కోట్లు తెచ్చారు. దాంట్లో ఇరవై రెండు వేల ఇరవై రెండు కోట్ల రూపాయలతో రెవెన్యూ దగ్గర నుంచి ఆ ఏరియా అంతా డెవలప్ చేయడం కేటాయించి అప్పుడు మంత్రి అయినటువంటి ఆదిమూలపు సురేష్ గారు, కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు అధికారులతో శంకుస్థాపన చేయించారు. మరలా దాంట్లో కొంత భాగాన్ని విడదీసి మీరు మళ్ళీ అప్పట్లో శంకుస్థాపన అయింది, టెండర్లు అయినాయి, కానీ వర్క్లు మొదలెట్టలేదు. మీరు బెదిరించడం కొంత ఆగడం జరిగింది. అదే దాంట్లో మళ్ళీ మీరు ఎనిమిది కోట్ల రూపాయలు అభివృద్ధి చేస్తాం నగరం అంతా మీరు ఫ్లెక్స్ వేయించి చూస్తే ఇది ఎంతవరకు మీ ఘనతని ఆలోచించుకోమని చెప్తున్నాం. ఎందుకంటే ఆయన ఇరవై రెండు కోట్లు ఎనిమిది కోట్లు తెచ్చి ఆల్రెడీ మీరు చెప్తున్నారు, కానీ మీరు తెస్తే ఇరవై రెండు కోట్ల బదులు ఇంకో పది కోట్ల రూపాయలు తెస్తే బాగుంటుంది, కానీ దాంట్లో కొంత భాగాన్ని తెచ్చి అదే మీ ఘనత అని చెప్పుకోవడం చాలా విడ్డూరంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అలాగే గతంలోనే ఎంపీ మార్గాని భరతరామ తెచ్చినటువంటి అది శంకుస్థాపన చేసిన మళ్ళీ మీరు చేస్తున్నారు. మీకు చేతనైతే పోతే ఎక్స్ట్రా తండ్రి, లేదనుకుంటే వాటిని అభివృద్ధి చేయండి అని చెప్పి కోరుకుంటున్నాం. ఇది కాకుండా రాజమండ్రికి గతంలో మార్గాని భరతరామ్ గారు సీఎం జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి స్పెషల్ గ్రాంట్గా నూట పాతి కోట్ల రూపాయలు తెచ్చి రాజమండ్రిలో అనేక అభివృద్ధి పనులు చేయడమే కాకుండా రాజమండ్రి రూపురేఖలు మార్చారు. ఆ నూట పాతి కోట్లలో అభివృద్ధి పనులు కొన్ని ఉదాహరణలు చెప్తున్నాం. రాజమండ్రి చెప్పడం అంటే చాలా పడుతుంది, రెండు రోజులు పడుతుంది. రాజమండ్రిలో వై జంక్షన్ నుంచి లాలాచెరువు వరకు రోడ్డు, అలాగే క్వారీ నుంచి లాలాచెరువు మన లాలాచెరువు నుంచి క్వారీ వరకు, అలాగే దానవాయిపేట, ఇలా అనేక ప్రధాన రోడ్లు కొత్త వేశారు. ఇది కాకుండా నగరంలో ఎన్నో డివైడర్లు మనం చూస్తున్న రోడ్డు మధ్యలో మొక్కలేసిన డివైడర్లన్నీ కూడా భరతరామ్ గారి యొక్క ఘనత మాత్రమే గుర్తుంచుకోండి. ఇలాగా అనేక అభివృద్ధి పనులు, ముఖ్యంగా ఒక మెడికల్ కాలేజీ కానీ, ఒక ఏఎస్ హాస్పిటల్ కానీ, ఇవి అది ఎంతో చరిత్రాత్మక ఘనత. ఇవి కాకుండా గ్లో గార్డెన్, ఈ ఈట్ స్ట్రీటు, హ్యాపీ స్ట్రీటు, కోరే మీద అంబేద్కర్ విగ్రహం కానివ్వండి, అలాగే గోదావరి గట్టున పూలే అంబేద్కర్ భవనం కానీ, సుబ్రహ్మణ్యం అనే మైదానంలో ఎంపీ థియేటర్ కానీ, ఇవన్నీ కూడా మార్గాని భరతరామ్ గారి ఘనతను మీరు గుర్తుంచుకోవాలి. ఇది కాకుండా గోదావరి ప్రక్షాళన కింద ఎనభై ఎనభై ఎనిమిది వేల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు తెచ్చి గోదావరి ప్రక్షాళనకి శ్రీకారం చుట్టారు. ఇలా అనేక, ఇది కాకుండా అనేక మంది వెనకబడిన కులాలకి ఎన్నో స్థలాలు కేటాయించారు. నేను మీరు మాట్లాడుతూ కమ్యూనిటీ హాల్ కమ్యూనిటీ హాల్స్ అన్ని కూడా వీటి కింద మన సచివాలయం కింద మార్చారు. సచివాలయాలు మార్చడం వల్ల ప్రజలకు అనేక సేవలు జరిగాయి. కమ్యూనిటీ హాల్స్ కూడా ప్రజా సేవ కోసమే. కానీ అలా నిర్మించినా సరే రాజమండ్రి అనేక కులాలకి బీసీ స్థలాలు కేటాయించారు. పద్మశాలి కానివ్వండి, యాదవులు కానివ్వండి, ఇంకా అలా పద్మశాలి సత్యపల్లి కూడా చెప్పుకుంటూ పోతే ఎస్సీ సోదరులకి, అలాగే మైనార్టీ సోదరులకి, విశ్వబ్రాహ్మణులకి, ఇలా అనేక కులాలకి ఎన్నో స్థలాలు కేటాయించారు.
మరి మేము మాట్లాడుతున్నాం యువజన విభాగం తరపున. ఏమంటే ఆదిరెడ్డి వాసు గారు, మీకు మేము చాలా గౌరవంగా ఒక రాజమండ్రి ఎమ్మెల్యే కాబట్టి ఆదిరెడ్డి వాసు గారిని గౌరవిస్తున్నాం. మరి మార్గాని భరతరామ్ గారు ఒక చీఫ్ విప్ చేసి మరి అదే ఢిల్లీలో కూర్చొని మరి ఈరోజు రాజమహేంద్రవరం ఒక అభివృద్ధిగా తీర్చిదిద్దిన వ్యక్తి మార్గాని భరతరామ్ గారు. మీరు మర్చిపోతున్నారు. మీరు మరి మీరు ఏదో చెప్తున్నారు గవర్నమెంట్ హాస్పిటల్లోనే మార్గాని భరతరామ్ గారు ఆరు సార్లు ఐదు సార్లు వచ్చారని చెప్తున్నారు. అంటే ఆ రోజు మీరు ఎమ్మెల్యే స్థానంలో లేదు, మరి మీ మిస్సెస్ గారు ఆదిరెడ్డి భవానీ గారు ఎమ్మెల్యే స్థానంలో ఉన్నారు. మరి ఆవిడ ఎన్నిసార్లు వచ్చారు ఒక ఎమ్మెల్యే స్థానం ఉంటే రాజమండ్రిలో మేము అడుగుతున్నాము గవర్నమెంట్ హాస్పిటల్ కాడికి. మరి ఆవిడ ఎన్నిసార్లు వచ్చి ఎన్నిసార్లు ఆవిడ మరి అందరినీ పేషెంట్లందరినీ మరి పరామర్శించారని మేము అడుగుతున్నాం. మరి మీరు మాట్లాడే మాట మీ పక్కనే నాలుగైదేళ్ళు మీ ఏపీ చూపిస్తున్నాయి, మీరు ఆ తప్పులు తెలుసుకోండి. అదే మార్గాని భరతరామ్ గారు మరి రాజమహేంద్రవరం గవర్నమెంట్ హాస్పిటల్లోని ఆ కోవిడ్ టైంలోని మరి మమ్మల్ని సూపర్ సిక్స్టీ టీం అని వేసి దగ్గర దగ్గర ఆరు బ్యాచ్ల కింద వేసి పేరు చెప్పి గవర్నమెంట్ హాస్పిటల్. అప్పుడు మీరందరూ ఏమైపోయారు? మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు? మరి మీ కూటమి పార్టీ అంతా కూడా ఎక్కడికి వెళ్ళిపోయింది? మీ జనసేన పార్టీ ఎక్కడికి వెళ్ళిపోయింది? మీ బీజేపీ పార్టీ ఎక్కడికి వెళ్ళిపోయింది? మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు? మీ నాన్నగారు ఎమ్మెల్సీ గారు ఎక్కడికి వెళ్ళిపోయారు? ఎక్స్ ఎమ్మెల్సీ గారు. మరి ఏదో సొల్లి మాటలు ఏదో బతికి సొల్లి మాటలు చెప్పేస్తే పది మంది ప్రజలు వినేస్తారు అనుకోకుండా సొల్లి మాటలకి ప్రజలందరూ కూడా రేపు పొద్దున్న మీకు సమాధానం చెప్పే టైం దగ్గరగానే ఉంది మీకు. మా భర్త గారు చెప్పారు అబద్ధాలు ఎమ్మెల్యే తయారు, అబద్ధాలు ఎమ్మెల్యే అన్నారు. మీరు అబద్ధాలు ఎమ్మెల్యే కాదు, అడ్డీ ఎమ్మెల్యే, అడ్డీయా ఎమ్మెల్యే, సోయింగ్ ఎమ్మెల్యే. నువ్వు రాజమండ్రికి ఏం చేసేది ఏమీ లేదు. ఏమైనా మాట్లాడితే బిల్డర్ చిన్న. గతంలో మా నాన్నగారు సైన్స్ క్యాష్ లో గొడవలు తీసుకొచ్చారు, మీ నాన్నగారు తీసుకొచ్చారు సైన్స్ క్యాష్ గొడవలని. ఆ సైన్స్ క్యాష్ అంటే ఏంటో తెలుసా మీకు? మళ్ళీ నువ్వు చదువుకున్నావు, నువ్వు ఆ రోజు ఏ కేసు పెట్టారు? ఆ రోజు ఒక మీ వల్ల మిమ్మల్ని నమ్ముకున్న వల్ల ఒక తప్పుడు కేసు పెట్టారు నా మీద. అది ఎవరు పెట్టారు అది మీకు తెలుసు అందరు కూడా. సైన్స్ క్యాష్ అంటే అర్థం తెలుసా? మళ్ళీ బిల్డర్ చిన్న అనేసి రౌండ్ వేసి మళ్ళీ నువ్వు చూ చూపించావు. మేము దేనికి? ఎవరి దగ్గర రూపాయి తిన్నానా? ఎవరి దగ్గర రూపాయి తీసుకున్నానా? లేకపోతే ఎవరి దగ్గర రూపాయి అప్పు చేశానా? లేకపోతే ఎవరి దగ్గర నేను అనిపించుకున్నానా? ఈ రోజు రాజకీయం చేస్తున్నా అంటే నాకు ఇల్లు అమ్ముకున్నాను, ఒక స్థలం అమ్ముకుని రాజకీయం చేస్తున్నాను. మీలాగా రక్తాలు పిండించేసి జనాల దగ్గర చీట్ పనులు అని చెప్పేసి ఆడవడకపోతే డబ్బులు ఆడికి ఫోన్ చేసి నువ్వు ఎందుకు ఇవ్వట్లేదు, నువ్వు నీ ఇల్లు నేను పడేసుకుంటాను, నీ ఇల్లు లాగేస్తాను అనే వ్యక్తులు కాదు. అర్థమైందా? మీరు గౌరవించుకొని మాట్లాడండి ఆదిరెడ్డి వాసు గారు. మీ నాన్నగారు కూడా చెప్తున్నాను, తప్పు చేసామనుకో పోలీసు వారు ఉన్నారు అక్కడ, కోర్టు ఉంది అక్కడ, అర్థమైందా? అది ఎవరి చట్టమో కాదు, అర్థమైందా? మీ చుట్టం మా చుట్టం కాదు. దయించి మీరు ఆలోచించుకోండి. అలాగే మరి చెప్తున్నారు ఈ గవర్నమెంట్ హాస్పిటల్ గురించి ఆవిడ గురించి మాట్లాడారు. మీకు నిజంగా ఎమ్మెల్యే అయిన తర్వాత ఎప్పుడైనా ఏమైనా ఒక అభివృద్ధి కార్యక్రమం సరైనది చూపించండి మీరు. మార్గాని భరతరామ్ గారు ఈ రోజు ఒక ఈఎస్ఐ హాస్పిటల్ తీసుకొచ్చాడు. ఒక మగాడు రాజమండ్రిలో ఒక ఈఎస్ఐ హాస్పిటల్ తెచ్చిన మగాడు ఎవడంటే భరతరామ్ గారు. అది మీరు తెలుసుకోండి, అది మీరు తెలుసుకొని మాట్లాడాలి మీరు. అంతేగాని ఏదో మీ పరమానంద శిష్యులు తీసుకొచ్చి పరమానంద శిష్యులు కూర్చోబెట్టేసి మీరు మాట్లాడటం కాదు. అందరూ పరమానంద శిష్యులు అంటున్నాడు మా భర్త గారిని, ఎంపీ గారిని. వస్తారా పోటీకి నాతో కార్పొరేటర్ కింద మీరు నగ్గగలరని అడుగుతున్నాడు. చెప్పగానే ఇక్కడ బిల్రచిన్న గారు పోటీకి వస్తాడు. నీకేం ఓపిక ఉందా? భర్త గారు కాదు బిల్రచిన్న వస్తాడు రా, చేర్చుకుందా. ఏ వార్డు అయినా ఛాలెంజ్ చేస్తాను, ఏ వార్డు అయినా నిలబడతాను నేను. భర్త గారి పేరు చెప్పి నేను నగ్గుతాను, జగన్ గారి పేరు చెప్పి నేను నగ్గుతాను. ఏంద్రా నువ్వు మాట్లాడేది నాకు అర్థం కావట్లేదు. గౌరవం లేకుండా ఒక ఎంపీని ఒరాయి గిరాయి అని అడుగుతారా మీరు? ఒరాయి గిరాయి బే అని అడుగుతారా మీరు? అది ఎంతవరకు కరెక్ట్? మేము అనగలం ఏంటే ఏదో ఛాలెంజ్ చేస్తాం, ఏంటంటా చూసుకుందామా? ఏంటి ఏదో యుద్ధం యుద్ధానికి రా, యుద్ధానికి ఏంటి దేనికైనా రెడీగా ఉన్నాం మేము అందరూ. యా సత్తా రెండు అర్థమైందా? ఇక్కడ జగన్ గారు కూడా సత్తాం, ఇక్కడ భర్త గారు కూడా సత్తాం, దేనికైనా రెడీగా ఉన్నాం మేము. దయించి నువ్వు ఆడే మాటలు తగ్గించుకోండి, మీకన్నా ఎక్కువగా ఉన్నాం మేము అంతా కూడా. అర్థమైందా? మీరు ఫిఫ్టీ పర్సెంట్ చేస్తే మేము థౌజండ్ పర్సెంట్ చేస్తాం, జ్ఞాపకం ఉంచుకోండి అంతా కూడా. దయించి ఒరే గిరే బే గీ అన్న మాటలు మానేయండి. ఒక రాజమండ్రి ఒక ఎంపీ చేశాడు ఆయన, ఆయన స్థాయి ఏంటనేది ఆయన విలువ మీరు తెలుసుకోండి. ఆదిరెడ్డి వాసు గారు, మీరు ఎమ్మెల్యే గారు, మిమ్మల్ని కూడా మేము చాలా గౌరవిస్తాం.